నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా చేపట్టారు. జిల్లా అధ్యక్షురాలు ఈసం వెంకటమ్మ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు బెనిఫిట్ ఇస్తామని ప్రకటించారని, కొత్తగా వచ్చిన ప్రభుత్వం లక్ష రూపాయలు ఉపాధ్యాయులకు, యాభై వేలు ఆయాలకు ఇస్తామని ప్రకటించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కాగా దీక్ష శిబిరం వద్దకు ఎమ్మెల్యే కోరం కనకయ్య చేరుకోగా పలు డిమాండ్లతో అంగన్వాడీ ఉద్యోగులు ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు, వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరగనున్న అసెంబ్లీ సమావేశాల్లోనూ ఈ సమస్య ప్రస్తావిస్తానని ధర్నా చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు హామీ ఇచ్చారు.
పిఎఫ్ సౌకర్యం ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు ఇస్తానన్న పద్దెనిమిది వేలు ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీలకు పద్దెనిమిది వేలు ఇస్తానన్న ముఖ్యమంత్రి గారు సమ్మెకాలం హామీలు అమలు చేయాలి, సమ్మెకాలం హామీలు అమలు చేయాలి.
కల్పించాలి మెరుగైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, మెరుగైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, మెరుగైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే. ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు ఇస్తానన్న పద్దెనిమిది వేలు వెంటనే, పెన్షన్లో పెట్టిన పద్దెనిమిది వేలు వెంటనే.
కృష్ణాబాయి.
రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కి రెండు లక్షలు, జిల్లా మొత్తం నూట డెబ్బై ఐదు, స్టేట్ వైడ్ రెండు వేల మంది. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఇచ్చిన బెనిఫిట్ కూడా లక్ష టీచర్ కని యాభై వేల ఆయాకని ఇచ్చారు. పెన్షన్ లేదు, ఏం లేదు, వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకుంటారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండి అనేక సర్వీసులు చేసి బిఎల్ఓలు డ్యూటీలు చేసి ఎంత బాధపడి అవస్థపడిన వీళ్లకు ప్రభుత్వ ప్రభు పెన్షన్ తీసుకోండి అని చెప్తే సాధ్యం. కాబట్టి ఆనాడు అగ్రిమెంట్ అయినా మళ్ళీ చేయాలి.
మీకు తెలుసండి, ఇప్పుడున్న జనరేషన్లో
ప్రాజెక్టు కార్యదర్శినండి అంగన్వాడీ. నా పేరు కె మరియా. మాకు నలభై ఎనిమిది సంవత్సరాల నుండి అంగన్వాడీ ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము. ఈరోజు అరవై ఐదు సంవత్సరాలకు రిటైర్మెంట్ కావాలని మాట ఇచ్చారు. మేము గత సం గత సంవత్సరము ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాము. ఆ సమ్మె కాలంలో రాష్ట్ర ప్రభుత్వము దిగొచ్చేసి మాతోటి చర్చలు జరిపించేసి లక్ష రూపాయలు ఆయమ్మకు, రెండు లక్షలు టీచర్కి ఇస్తామని హామీ ఇచ్చారు. అట్లాగే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మాకు ఆ రోజుల్లో మేము సమ్మెలో ఉన్నప్పుడు వచ్చి వాగ్దానాలు కూడా చేశారు. మీ న్యాయమైన డిమాండ్స్ మీ న్యాయమైన డిమాండ్స్ గురించి మేము కూడా ప్రయత్నం చేస్తామన్నారు. తర్వాత పద్దెనిమిది వేలు మాకు ఇస్తామన్నారు. రెండు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆ టీచర్కి ఇస్తానన్నారు. లక్ష రూపాయలు ఆయమ్మకి ఇస్తానన్నారు. వేతనంలో సగము పెన్షన్ ఇస్తానని చెప్పారు. అలాంటిది ఇప్పుడు మాకు ఏది లేకుండా ఒక పదో నెంబర్ జీవోని తీసుకొచ్చి లక్ష రూపాయలు టీచర్కి, ఆ ఆయకు యాభై వేలు అని ఎలాంటి ఆధారాలు లేకుండా వాళ్ళను ఇళ్లలో గూపబెట్టే మూర్ఖ మూర్ఖమైన ప్రవర్తన చేశారు. దాని గురించే మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆందోళన చేస్తా ఉన్నాం.
పేరు ఈసం వెంకటమ్మ, జిల్లా అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలిని. మేము ఆరో తారీఖు నుండి రిటైర్మెంట్ బెనిఫిట్ మీద అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఆయలకు యాభై వేలు, టీచర్లకు రెండు లక్షలని జియో నెంబర్ పదిని తీసుకొచ్చారు. ఆ జియో నెంబర్ పదిని రద్దు చేసి గత ప్రభుత్వం రెండు లక్షలు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. అవే అమలు చేయాలనేది ఈ ఆరో తారీఖు నుంచి ఈ రోజు వరకు. ఈ రోజు అంటే ప్రభుత్వం మొండిగా ఉంది. కనీసం మేము చేస్తున్న ఆ డిమాండ్స్ కు కొంచెం పరిష్కారం చేస్తామని కూడా చెప్పడం లేదు. కాబట్టి ఈ రోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ధర్నా జరగడం జరుగుతున్నది. కాబట్టి జియో నెంబర్ రద్దు చేసి రెండు లక్షలు టీచర్కి, ఆ లక్ష రూపాయలు ఆయాకి ఇవ్వాలి. అట్లాగే వారసత్వం ఉద్యోగం కూడా ఇవ్వాలి. రిటైర్మెంట్ అంటే విఎఫ్ సౌకర్యం, పిఎఫ్ సౌకర్యం రెండు కల్పించాలి. ఒక్కొక్క ఆయాకి నలభై సంవత్సరాల సర్వీస్ ఉంది అంటే వాళ్ళ పిల్లలు మా బళ్ళో వంట చేసి పిల్లల్ని చూసి వాళ్ళ ముక్కులు మూతులు కడిగి ఈ రోజు వాళ్ళు వృద్ధులు అయ్యారు. వాళ్ళకి యాభై వేలు ఇస్తే ఏం సరిపోతాయి? అంటే మనము ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ గెలిచి వాళ్ళు రిటైర్ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్లకు లక్షల లక్షల పింఛను వస్తున్నాయి, లక్షల లక్షల జీతం వస్తున్నది. అంటే మేము మా శ్రమ అంతా అంగన్వాడీ కేంద్రాలనే దారపోసాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, రెండు లక్షలు లక్ష రూపాయలు మాకు ఇవ్వాలి. మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో మంత్రి గారు పెట్టారు. కాబట్టి ఆ పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఇవ్వాలి. కనీసం ఆరో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు చేస్తుంటే మా మీ కనీసం మా సమస్య కోసం పరిష్కరిస్తామని కూడా చెప్పలేదు. మంత్రి గారికి చెప్పేది ఏంటంటే మీరు కనీస వేతనం ఇవ్వాలి పద్దెనిమిది వేల రూపాయలు. సీతక్క కూడా చెప్తున్నాం, మా సిస్టర్ మా ఒక గిరిజన మహిళ అడుగులలో తిరిగింది, మా మహిళల గురించి ఆమెకి బాగా తెలుసు కష్ట సుఖాలని మేము ఆ రోజు అనుకున్నాం. కానీ మా చేతులు మా నెత్తినే పెడుతుంది సీతక్క. కాబట్టి ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం, మంత్రి గారు మీరిచ్చిన పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు, అవి అమలు చేయాలి. అట్లాగే వారసత్వ ఉద్యోగం ఇవ్వాలి. మాకు వచ్చే జీతంలో రిటైర్మెంట్ అయ్యే వారికి ఏ జీతం ఎంత జీతం ఉందో అందులో సగం పింఛన్ ఇవ్వాలని ఈ రోజు ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా మనందరం కలిసి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి ప్రభుత్వం వచ్చి ఆరు నెలల సందర్భంగా మొన్నటి వరకు ఎన్నికలు ఉండే, ఆ ఎన్నికలు బాగా ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి ప్రజా పరిపాలన జరగనట్టు పరిస్థితి. ఏదైతే మీరు అంగన్వాడీలకు జరుగుతున్నటువంటి మీరు రాశారు జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని చెప్పి, దాంతోపాటు సుమారు ఒక ఇరవై డిమాండ్తో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం ఇప్పుడే పరిపాలన మీద దృష్టి పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కానీ, మీకు సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారు కానీ ఏదైతే ఆ రోజు మీకు హామీ ఇచ్చారో హామీలు నెరవేరడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తారు. మరి మనం చూసినట్టయితే గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టి ప్రజాపాలన కాకుండా కుటుంబ పాలనతో జరిగినటువంటి పరిపాలన ఆ రోజు ఉండే. మీ అందరూ కష్టపడి తెచ్చినటువంటి ప్రభుత్వం ఎలాంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి ఆ రోజు మీతో పాటు కలిసి పోరాటం కూడా మేము కూడా చేశాం. ప్రతి మీటింగ్లో మరి మేము పాల్గొని మీ సమస్యల మీద దృష్టి పెట్టి మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా పేదల ప్రభుత్వం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది. వచ్చినట్టయితే మీ సమస్యల్ని మొత్తాన్ని కూడా పరిష్కరించే బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి ఆనాడు మరి మేము కూడా చెప్పడం జరిగింది మీటింగ్లలో. కానీ మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ ఆరు నెలల ఎన్నికలతో పాటు రకరకాల ఇబ్బందులు, లో బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మెరుగుపరిచే విధంగా వారు ప్రయత్నం చేసే దాంట్లో తనముఖ తలమునకలైనటువంటి పరిస్థితి. మరి గత ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి మనకు ఉన్నటువంటి ఖజాని ఖాళీ చేసి ఖాళీ ఖజాని మనకు అప్పచెప్పినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. తప్పకుండా ఏదైతే మీకు హామీ ఇస్తామో హామీని వెంటనే నెరవేర్చాలంటే తప్పకుండా దానికి కావాల్సినటువంటి మరి డబ్బు అవసరం. ఆ డబ్బు అవసరం అంటే సమయం పడుతుంది. తప్పకుండా మీరు చెప్పినటువంటి విధంగా మీరు ఇచ్చిన దరఖాస్తుని ప్రభుత్వానికి పంపించే విధంగా ఇప్పుడే చెప్పారు సీతకు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా పంపిస్తా అని చెప్పి డైరెక్ట్ మేడం అంటే వారు కూడా పంపుతాం, మీ ఇష్టం, అందరూ పంపడానికి సిద్ధంగా ఉంటాం. మీరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని మీరే శాపి శపించే విధంగా మాట్లాడడం మంచిది కాదు, భావ్యం కాదని చెప్పి మీరు కష్టపడితే వచ్చింది ప్రభుత్వం. మహిళలందరూ కష్టపడి ఏక దాటిపోయి ఓట్లు ఇస్తేనే మరి ఈరోజు ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజాపరిపాలన రావడం జరిగింది. మీరు కూడా ఆలోచన చేయాలి, సమయం పడుతుంది. తప్పకుండా మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. రేపు ఇరవై నాలుగు నుంచి కూడా మరి అసెంబ్లీ ఉంది, అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.